Welcome to BNR properties. Present మనకు కేవలం 46 లక్షలకే 100 గజాలలో కట్టిన ఒక ఇల్లు అమ్ముతున్నారండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉందండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలాగే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయొచ్చండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకు నార్త్ ఫేసింగ్లో కట్టిన 2 BHK house. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం చూసుకోవచ్చు, కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఉందండి దాంట్లో. ఇది వచ్చేసి నార్త్ సైడ్ మెయిన్ డోర్ అండి. మనకి ఈ విండో వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు ఒక విండో ఇచ్చారండి. ఇక్కడ నుండి మనకు ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, అలాగే నార్త్ సైడ్ మెయిన్ డోర్ ఇచ్చారు. సో వాస్తు ప్రకారం చాలా బాగుంటుందండి. నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారు. అలాగే మనకు ఈస్ట్ సైడ్ మనకు ఒక వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లో కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, కలర్స్ కానీ సో చాలా నీట్గా డిజైన్ చేశారు. 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. మనకి ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. 80% బ్యాంక్ లోన్ అండి. మీరు జస్ట్ ఒక 20% పే చేస్తే సరిపోతుంది, 80% తీసుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, రెండు విండోస్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు అండి. మనకు ఇందులో కూడా మనకు ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది.
సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో అందుకోసం రేట్లు కూడా చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారు. ఈ పొజిషన్లో ఎవరైనా తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్ తీసుకోవచ్చండి. ఎందుకంటే డెవలప్ అవుతున్న ఏరియాలో తీసుకుంటే మీకు ప్రైస్ చాలా తక్కువకు వస్తుంది. సో మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పుడైనా మీరు ఓపెన్ ప్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ తీసుకుంటే డెవలప్ అవుతున్న ఏరియాలో తీసుకుంటే రేటు తక్కువ రేటుకు వస్తాయి. ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియాలో తీసుకుంటే ఆల్రెడీ రేట్లు కూడా ఆల్రెడీ ఇంక్రీజ్ అయి ఉంటాయి. సో ఇదండి డిఫరెన్స్. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. ఇది టోటల్గా 100 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 2 BHK house. మనకు ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 46 lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు అండి ఇల్లు మీద. సో మనకు ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి వరంగల్ వెళ్తుండే వరంగల్ హైవే దగ్గర ghatkesar ఉంటుందండి. ghatkesar దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి ఇల్లు. ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుంది. వరంగల్ హైవేకు 2 కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వెళ్ళినట్లయితే వరంగల్ వస్తుంది. మనకి ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఒక 20 మినిట్స్లో మనం ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో మనకు ఒక 10 నిమిషాల డిస్టెన్స్లో మనకు ఓవరాల్గా స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ, సో మనం అన్నిటికి కూడా రీచ్ కావచ్చండి. ghatkesar రైల్వే స్టేషన్ కానీ, అలాగే మనకు outer ring road, software company Infosys and Genpact, multi speciality hospitals, engineering colleges, అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. 20 నిమిషాల్లో మెట్రోకి రీచ్ కావచ్చు. 10 నిమిషాల్లో ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇదండి ఓవరాల్గా వచ్చేసి ghatkesar దగ్గరలో ఉన్నది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు, ప్లాట్లు కొనాలనుకుంటే ప్రస్తుతానికి వరంగల్ హైవే దగ్గర ghatkesar దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో చాలా తక్కువ రేటుకి ఇల్లులు, ప్లాట్లు ఉన్నాయండి. ఎవరైనా తక్కువ రేట్లో తీసుకోవాలనుకుంటే ఈ ఏరియాలో తీసుకోండి. సో ఒక్కసారి మీకు ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎలాంటి కమిషన్ ఉండదండి, ఒక్క రూపాయి బిల్ల కూడా ఉండదండి. ఏ డౌట్ ఉన్నా ఓనర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
60 ఇది ఓనర్ నెంబర్ అండి. సో అలాగే హైదరాబాద్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా సరే, హైదరాబాద్లో ఎక్కడైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే మీకు ఏ ఏరియాలో కావాలో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఆ ఏరియాలో మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.